చెల్లె తింటున్నా? మమ్మ తింటున్నా? లాలు తాగుతుందా? చెల్లెనా? లాలు తీసుకొస్తావా? మమ్మీకి మనం.
వాడు అన్నం తిన్నాడు ఇప్పుడు. అది ఆ మూతలు దుమ్ము దుమ్ము పాడైంది. ఏ కిందలకు వైపు.
చెల్లెకి లాలు తాపుతున్నావా? తాపు, లాలు తావు చెల్లె. ఆ? చెల్లెనా? తాపు, మళ్ళా తాపు. కాతున్నాయి.
చాలా చాలా చాలా
చాలు ఇక. బజ్జమను చెల్లెని, బజ్జమను. ఏ చాలు ఇక, బజ్జమను, బజ్జుకోమను చెల్లెని.
చిన్న.
చాలు చాలు, బజ్జమని చెల్లెని. పాపా, చెల్లెకి మూతి కడిగావా? చెల్లెకి మూతి కడిగి బజ్జుకోమను.